నమస్తే ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? తండ్రి ఆస్తిలో కూతురికి వాటా వస్తుందని మనందరికీ తెలుసు. కొన్ని సందర్భాల్లో హక్కు విడుదల పత్రం అనగా ఉదాహరణకు ఏ అనే వ్యక్తికి ఏ అనే అమ్మాయికి మ్యారేజ్ చేయడం జరిగింది. తన యొక్క బాగోగులను చూసుకొని అదేవిధంగా తనకు సంబంధించినటువంటి అన్ని ఖర్చులను వాళ్ళు చదువు విషయంలో కానీ, అలాగే పెళ్లి విషయంలో కానీ, అదేవిధంగా తన యొక్క బాగోగులకు సంబంధించి కొంత ఆస్తి మొత్తాన్ని తనకు ఇచ్చేసిన తర్వాత దానికి సంబంధించి హక్కు విడుదల పత్రం ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఒకవేళ ఆమె దగ్గర నుంచి రాయించుకున్న సందర్భంలో, అదేవిధంగా తన యొక్క ఇష్ట ప్రకారంగా రాయించుకున్న సందర్భంలో తిరిగి ఆ యొక్క తల్లిదండ్రుల నుంచి వాటా అనేది తీసుకోవడానికి మరలా అవకాశం అనేది ఉండదు. 10 సంవత్సరాల తర్వాత లేదా 20 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి మళ్ళీ నాకు వాటా అని అడిగినా కూడా ఎటువంటి అవకాశం అనేది ఉండదు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అండ్ లీగల్ నాలెడ్జ్ కోసం మన యొక్క ఛానల్ వెంటనే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్.